Hello all, welcome to Ramya's Journey. ఈరోజు ఈ వీడియోలో మా మామిడి తోటలో ఉన్న రకరకాల మామిడి మొక్కల గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ట్రావెలింగ్ వీడియో కాకుండా కొద్దిగా డిఫరెంట్గా మెమరీలా ఉంటుంది. అందులో మీతోనూ విలేజ్ లైఫ్, విలేజ్లో ఉన్న తోటల్ని మీతో షేర్ చేసుకున్నట్లు ఉంటుందని ఈ వీడియో అయితే అప్లోడ్ చేశానన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లాస్ట్ వరకు చూసి కమెంట్ చేయండి.
ఇదన్నమాట మా తోట ఎంట్రన్స్. మధ్యలో కాలువ ఉంటుంది, కాలువకి అవతల ఇల్లులు ఉంటాయి అన్నమాట. ఇది ఒక చిన్న విలేజ్.
పక్కన మ్యాప్.
ఇది హిమాయత్ చెట్టు, చాలా టేస్ట్గా ఉంటుంది. మా అందరికీ చాలా ఇష్టం ఈ దీనికి వచ్చే కాయలంటే, పండ్లంటే. కానీ ఈ ఇయర్ అస్సలు కాయలేదు. ఈ ఇయర్ ఇదే పెద్ద చెట్టు కూడా ఇక్కడ ఉన్న దానిలో, కానీ ఈ ఇయర్ 4-5 కాయల కన్నా ఎక్కువ కాయలు. అంతే కదా రమేష్, 4-5 కాయలు అంతే.
10 కాయలు
కానీ మంచి టేస్ట్ అనమాట ఇది. ఆ కాయ చూపిస్తాను నాకు రమేష్, నేను ఇట్లా చూపించు, కాయ చూపించు. షేప్, ఈ షేప్ ఇలా ఉంటుంది. మనం బయట కొనాలన్నా కానీ ఇది చాలా కాస్ట్లీగా ఉంటుంది. కేజీ ఎంత ఉండొచ్చు ఇది?
200 ప్లస్ ఉంటుంది.
కేజీ 200 ప్లస్ అయితే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ అసలు. ఇది కూడా బంగినపల్ల.
ఇది మా
ఇది బంగినపల్లె. దీనికి కొంచెం పర్వాలే, మంచిగానే కాసినాయి.
కానీ ఇప్పుడు కాసే కన్నా తక్కువ. ఎప్పుడు ఫుల్గా.
ఇటు లక్ష్మణ్ పళ్ళు ఉంది కదా, లక్ష్మణ్ పళ్ళు చూపించు, జూమ్ చేసి చూపించు. ఇది లక్ష్మణ్ ఫల్ చెట్టు అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. లాస్ట్ ఇయర్ మంచిగానే కాసింది. ఇయర్ 2 కాయలు ఉన్నాయి అంతే. జూమ్ చేసావా? ఈ కాయలు ఏంటంటే స్టెమ్కే వచ్చేస్తాయి అన్నమాట, దాని స్టెమ్కే ఉంటాయి. ఆ చెట్టు చూపించు, అసలు కాయలేదు దానికైతే.
పచ్చడికాయలు కోసేసారు ఆల్రెడీ.
పచ్చడికాయలు మర్చిపోయా, కొత్తూరు కొబ్బరి, కొత్తపల్లి కొబ్బరి.
కొత్తపల్లి కొబ్బరి
ఇటు నుంచి వెళ్దాం కదా. ఒక్కొక్కటి హాఫ్ కేజీ, కొన్ని అయితే కేజీ కూడా ఉంటాయి. మంచి సైజ్ వచ్చినాయి ఈసారి అయితే. ఈ 2 కేజీ ఉండొచ్చు కదా రమేష్, 2 కేజీ.
పైన ఇదిగో పైన ముక్కలు పండు
పైన పండు కూడా మంచి సైజ్. కానీ లాస్ట్ టైం ఇంకా పెద్దవి రమేష్, ఒక్కొక్కటి కేజీ. ఇది కూడా బంగినపల్లె, మోస్ట్లీ బంగినపల్లె ఎక్కువ ఉన్నాయి. వాటి మీద ఈ తక్కువే కాసింది ఈ చెట్టు అయితే. ఇది పెద్దగా ఉంది చూడడానికి కూడా.
కాయలు సైజు మాత్రం
కాయల సైజ్ మాత్రం ఎక్కడ తగ్గేదే లేదు. ఇది చూపించు రమేష్, మంచిగా ఉంది.
చాలా లేటుగా కాసినాయి ఈసారి.
బాగా లేట్ కాసినాయి.
ఏప్రిల్ నెల, మార్చి నెలలో కాస్తుంది.
అవును,
ఇది కొత్తపల్లి కొబ్బరి.
ఇది కొత్తపల్లి కొబ్బరి. అంటే ఆవకాయ పచ్చడి పెట్టుకునే కాయలు, తినడానికి కూడా బాగానే ఉంటాయి.
ఇదిగో
ఇయర్ మా ఇంట్లోకి ఆవకాయ పచ్చడికే ఉన్నాయి కాయలు, అయితే లేవు అసలు.
ఇదిగో రెండు కాయలు ఉన్నాయి.
ఉన్నాయా?
రెండు కాయలు ఉన్నాయి.
కొత్తపల్లి కొబ్బరి కరెక్ట్గా 2 కాయలు 3 కాయలు ఉన్నాయి చూడండి చెట్టుకి. హిమాయకి ఇందాక చూపించా కదా కాస్ట్లీ కాయలని, అవే ఇవి. ఇవి 2 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ని కలిపిన బ్రీడ్ అన్నమాట. బంగినపల్లి అను చిత్తూరు కాయలు అంటారు. ఆ రెండింటిని కలిపి తయారు చేశారన్నమాట ఇది. ఓకే,
వచ్చేస్తుంది.
ఇది ఇంకో మామిడి చెట్టు. ఇక్కడ స్టార్ట్ మన పొలం రమేష్. ఇక్కడ స్టార్ట్. ఇది ఒక చిన్నగానే ఉంది చెట్టు. ఇది కూడా బంగినపల్లె.
ఇది లాస్ట్ ఇయర్ నుంచే కాస్తుంది.
దీనికి తక్కువే ఉన్నాయి కాయలు రెండు. పద చెరుకు రసాలు చూపిద్దాం, వర్షం పడుతుంది. బట్ వర్షాలు పడడం వల్ల కొన్నిట్లో పురుగులు వస్తున్నాయి బంగినపల్లిలో. ఇదంతా బంగినపల్లి రమేష్. కానీ కాయల షేప్ ఏంది వెరైటీగా ఉంది అక్కడ. ఈ కాయ షేప్ చూడు, ఈ కాయ షేప్ చూపించు.
కాయలు తక్కువ సైజు ఉండేటప్పటికి ఎలా పడుతుంది? కొబ్బరి బొండంలో వచ్చి
కొబ్బరి బొండమే. అవును, బంగినపల్లి ఎక్కువ ఉన్నాయి. చెరుకు రసాలు ఉంది, పండూరు అంటావు, అవన్నీ చూపించవి. ఒట్టి బంగినపల్లి కాయలు చూపిస్తున్నా.
చూపిస్తా. ఎక్కువ బంగిన పిల్లలు ఉన్నాయి.
ఇవి తక్కువే ఉన్నాయి ఈ చెట్టు కూడా. పూత చాలా వచ్చింది. మేము ఎప్పుడు సంక్రాంతికి వచ్చినప్పుడే పూత వచ్చింది.
ఇది ఆల్ఫాన్సా చెట్టు. ఇది ఆల్ఫాన్సా.
అంటే
అది రసం టైపే ఆల్ఫాన్సా.
ఆల్ఫాన్జానా?
ఆల్ఫాన్సా పొద్దున్న ఒక చిన్న పండు ఉంటే తెచ్చాను కదా, ఇది రసమే.
ఆల్ఫాన్సా ఎట్లా ఉంటుంది? బాగుంటుందా? ఆల్ఫాన్సా అంటే చూపించు మరి చెట్టుని. ఆల్ఫాన్సా అంట ఇది.
ఆల్రెడీ తక్కువ 10 కాయలు కాసింది, అయిపోయినాయి.
అస్సలు ఒక్క కాయ కూడా లేదు. ఇది మోస్ట్ ఫేవరెట్ మా ఆయనకి చెరుకు రసాలు. పెద్ద రసాలా చెరుకు రసాలా?
చెరుకు రస
చెరుకు రసాలు. ఇవైతే గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వెంకట్రావు గారి దగ్గరికి రండి.
పెద్ద సైజు అన్నీ రెడీ టు చెట్టునే ముగ్గిపోతున్నాయి రోజు 5-6 కాయలు.
కొంచెం పెద్దగా మాట్లాడుతా. ఇటు చూపించు రమేష్.
పొలాలకు కాయలు రాలిపోతున్నాయి.
ఇవి చిన్నగా ఇట్లా చూపించు, మంచిగా వస్తుంది షార్ట్.
చూసారుగా.
ఇవన్నీ చెరుకు రసాలు. ఇది ఒక్కటే నా చెరుకు రసం చెట్టు ఉంది.
ఇంకొకటి ఉంది ఫ్రంట్,
ఇది దీనికైతే బాగా వచ్చినాయి, దానికి లేవు కదా.
అది చిన్న చెట్టు.
చెరుకు రసాలు ఉంది అనమాట, బాగున్నాయి ఇవైతే కాయలు.
ఇది వచ్చేసి ముగ్గుపోతున్నాయి చెట్టు.
రమేష్, చెరుకు రసాల్లో కూడా పురుగులు రావచ్చా?
చెరుకు రసాలు రావు.
బంగినపల్లిలోనే వస్తాయి కదా పురుగులు మోస్ట్లీ. అది కూడా వర్షం పడిందంటే పురుగులు వస్తాయి బంగినపల్లిలో. మనకి ఈ ఇయర్ వర్షాలు ఉన్నాయి కదా సమ్మర్లో కూడా, అందుకని చూసుకొని తినాలి. కనబడుతున్నాయి కానీ కాయలు చాలా అట్లా పురుగులు అయితే ఉంటాయి.
ఇది ఏకైక
మా నిమ్మకాయ చెట్టు, యాక్చువల్గా ఇది నిమ్మ తోట, నిమ్మ తోటని మామిడి తోట చేశారు. చాలా నిమ్మ చెట్లు ఉండే అప్పుడు, అన్నిటిని తీసేశారు. ఎందుకు తీసారు? ఎక్కువ పంట రావట్లేదనా?
కొయ్యటం కుదరట్లేదని.
జామ చెట్టు కోస్తున్నా.
కోసుకో.
నా జామ చెట్టు, మా జామకాయలు, మామిడికాయలు.
ఇది పాపారా గోవా.
పాపారే ఉందా? రోజు తింటుంది అదేనా? ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, అందరికీ నచ్చకపోవచ్చు. మాకు ఏమైనా నచ్చుతాయి కానీ.
ఇది ఇంకొక చెరుకు రసం చెట్టు.
ఇది చెరుకు రసం చెట్టే. ఇది కూడా పర్వాలేదులే, చిన్న చెట్టు అయినా ఉన్నాయి.
రోజు ముగ్గి దీని.
అదేం చెట్టు?
అది పెద్ద రసాలు.
ఇక్కడ కూడా గుత్తులు ఉన్నాయి. నత్త చూపు చెట్టు మూడే ఉన్నాయి గుత్తులు. రమేష్ ఇక్కడ ఏంటి?
అది మామూలు కింద ఇదిగో ఇది తీసుకో.
వా, <laughs> చెరుకు రసాలు ఇవి ఇంకా ఉండాలనుకుంటా కదా ఇవి అవడానికి.
అయిపోయినాయి. ఇగో ముగ్గిపోతున్నాయిగా, దొంగ వస్తున్నాయిగా పైది. అన్నీ అయిపోయినాయి.
చట్నీ ఇట్లా కోసుకుని ఇట్లా తినాలి.
పెద్ద రసాలు.
పెద్ద రసం, అవి చెరుకు రసాలు, ఇవి పెద్ద రసాలు. అవి ఇందాక చూసినవేమో చెరుకు రసాలంట, ఇవేమో పెద్ద రసాలంట ఫ్రెండ్స్.
ఇవి తక్కువగానే కాసినాయి.
ఇవి కూడా ఎక్కువ లేదు కాపు, చెప్పాను కదా.
నాకన్నీ లోపల ఉన్నాయి.
ఫుల్గా మొత్తం గాళ్ళకి పూతంతా రాలిపోయింది. ఇయర్ అసలు లేదు.
గాలికి మాడిపోయింది.
మాడిపోయిందా పూత? ఆహా.
ఇంకా లోపలికి ఉంటాయి.
ఇక్కడ మొక్కలు నాటుతారు. ఇంకా ఫ్యూచర్లో ఇంకా చెట్లన్నీ వస్తాయి. ఒక పెద్ద మామిడి తోట అవుతుంది.
అటు సైడ్ కూడా ఆ గడ్డి దగ్గర అంతా కూడా మామిడి చెట్లు, ఆ మామిడి చెట్టు దాకా మొక్కలు.
అది కూడా దున్నుతారా? అది కూడా దున్నేసి మొత్తం మామిడి చెట్లు వేసేస్తారు. దాన్ని వరి పొలం చేశారు, వరి పొలం చేశారు కదా. చెరుకు రసాన్ని ఇప్పుడే మా ఆయన కట్ చేశాడు, చూద్దాం. బాగుంది, చాలా బాగుంది. అసలుకి తిన్నాను, బాగుంది. కానీ ఇంకా పచ్చిగా ఉందా, అందుకే మనకి కట్ అయింది, లేకపోతే కట్ అవ్వదు కదా. ఈ ముక్కనే ఎందుకు వదిలిపెట్టడం. రమేష్ పక్కకు తెగిద్దేమో ఇది తెంచుతుంటే. ఇదే తెగింది. ఆయన వర్షం పడుతుంది పైనుంచి, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే బండి వెళ్ళదు బయటకి. చూపించాను కదా ఇందాక, అన్ని దున్నారు కదా, వెళ్ళిపోవాలి ఇంటికి.
పక్కనే రోడ్డు, పక్కనే ఇల్లు.
నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కానీ బండి వేసుకొచ్చాం కదా, వెళ్ళదు. ఎలా అనిపిస్తుంది మీకు ఈ వీడియో? కామెంట్ బాక్స్లో చెప్పండి. కానీ ఇప్పుడు నేను పెట్టిన వీడియోస్ అన్నిటికన్నా ఇది కొంచెం డిఫరెంట్, మాకు మెమరీగా ఉండిద్ది అనేది ఈ వీడియో షూట్ చేశాను. మోస్ట్లీ ట్రావెలింగ్ వీడియోసే వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్. తిన్నాం మేము, వర్షం బాగా పడుతుంది. Okay, bye.